మొదటి ధన్యత, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
కపటి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
నాలుగవ ధన్యత, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
ధన్యత, హృదయశుద్ధి గలవారు వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీ దీర్ఘాయుష్షునగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము.
సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని క్రింది భూమి అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకోకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
రెండో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా తన నామమును వ్యర్థముగా నుంచరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుంచరింపు వానిని నిర్దోషిగా ఎంచడు.
మూడో ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకునుము.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నువ్వు దీర్ఘాయుష్షునగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము.
ఐదో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు.
ఉచ్చరింపకూడదు.
ఆజ్ఞ, దొంగిలించకూడదు. నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు.
పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. పదో ఆజ్ఞ, నీ పొరుగు వారి భార్యనైనను అతని దాసినైనను అతని దాసునైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను.
యేసు ప్రభు ఇచ్చిన రెండు ఆజ్ఞలు: నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. దేవుని ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
దేవుడు ఈ సంవత్సరం సిబిసి మరి చిన్నపిల్లల బైబిల్ క్లాసులో ఇచ్చినటువంటి థీమ్ ఏంటి? ఆ థీమ్కి వాక్యం ఒకటి ఉంది. ఆ వాక్యాన్ని ఆ పాప చెప్తారు.
లూకా సువార్త 2వ అధ్యాయం 52వ వచనం. యేసు జ్ఞానమందును వయసు అందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను.
థీమ్ పేరు గ్రోయింగ్ లీడర్స్, వర్ధిల్లుతున్న నాయకులు.
ఒకసారి.